ఓకే, అది చూడండి ఒకసారి.
ఒక్క నిమిషం.
కంగ్రాచులేషన్ టు సూర్య అన్న.
అన్న, ఫోర్త్ పేపర్ పట్టుకున్నాను.
ఎప్పుడు వార్షికోత్సవం ఎప్పుడు సూర్య అది? దాన్ని ఒకటి తీయండి.
ఏం బాగుంటా బతుకురు. తీసిన ఫోటో ఒకటి. ఆ? ఏది పెట్టినావు మళ్ళీ?
అన్నా.
అదే ఉందిలే, అదే ఉందండి.
చేంజ్ అయింది.
చేంజ్ అయింది. నేను పెడితేగా
ఫోర్త్ పేపర్ అన్న.
పెడతా పెడతా పెడతా.
నేను జూలై మే నెలది శంకర శంకర
ఫోర్త్
మే నెల, మే నెల.
మే
మే నెల నేను పెట్టించిన నీకు మంచిగా.
లేదు, వచ్చింది వచ్చింది.
మేలే మేలే ఉంది. అది మే తీసుకోలే, అక్టోబర్ పోయిండు.
ఓకే. ఓకే.
కాంగ్రెస్ పట్టుకో, ఇది పట్టుకో,
ఇదే పట్టుకో, ఉంది కదా, పట్టుకో. క్వాలిటీ బాగుంటుంది సూర్య క్యాలెండర్.
ఇట్లా పట్టుకో.
పట్టుకోరా. మే నెల మీ మే నెల లేదు.
ఓకే, పర్లేదు పర్లేదు, ఏదో ఒకటి ఉంది అక్క.
ఇది ఎంతమందికి వచ్చింది ఈ కాంప్లెక్స్లో?
7 మంది.
7 మందికి వచ్చిందా? 6 మంది.
ఓకేనా?
6 మంది లబ్ధిదారులు ఉన్నారా? ఎవరే పేర్లేదు?
ఏమన్నారు అందరూ?
ఏమేం పేర్లు? లోహిని, ఇంకా తులసి, నెక్స్ట్ పద్మావతి, నెక్స్ట్ హేమలత, మీరు రాయమ్మ, నీ యాదమ్మ, రజిత, అంతేనా? Okay, thank you.